Hi friends, మీరు చూస్తున్నారు NFORNITYA CHANEL. ఈ ఛానల్లో జాబ్ సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి, ఆల్ కాంపిటేటివ్ లెవెల్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలో దానికి సంబంధించి అన్ని వివరాలను మీకు అందించడం జరుగుతుంది. కొత్తగా చూసేవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు డైలీ కరెంట్ అఫైర్స్ అందించడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి కరెంట్ అఫైర్స్ సంబంధించి మీకు వివరాలను అందిస్తున్నా. క్వశ్చన్ ఆన్సర్స్ నేరుగా ఇవ్వడం జరుగుతుంది డైలీ వైజ్ గా. ఓకే ఫ్రెండ్స్, మొదటి క్వశ్చన్ వచ్చేసి ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో నీరజ్ చోప్రా ఏ పతకాన్ని గెలుచుకున్నాడు? ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో నీరజ్ చోప్రా ఏ పతకాన్ని గెలుచుకున్నాడు? సమాధానం వచ్చేసి వెండి. ప్యారిస్ రెండవ ప్రశ్న, ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత పురుషుల హాకీ జట్టు కాంస్య పతకాన్ని గెలుచుకుంది. ఈ జట్టుకు కెప్టెన్ ఎవరు? ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత పురుషుల హాకీ జట్టు కాంస్య పతకాన్ని గెలుచుకుంది. ఈ జట్టుకు కెప్టెన్ ఎవరు? సమాధానం వచ్చేసి హర్మన్ ప్రీత్ సింగ్. హర్మన్ ప్రీత్ సింగ్. మూడవ ప్రశ్న, కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఏ రెండు రాష్ట్రాల్లో కొత్త నెమళ్ల అభయారణ్యాలను ఏర్పాటు చేసింది? కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఏ రెండు రాష్ట్రాల్లో కొత్త నెమళ్ల అభయారణ్యాలను ఏర్పాటు చేసింది? సమాధానం వచ్చేసి కర్ణాటక మరియు కేరళ. నాలుగవ ప్రశ్న, Reserve Bank of India U P I చెల్లింపు పరిమితిని ఒక లక్ష నుంచి ఎంతవరకు పెంచింది? Reserve Bank of India U P I చెల్లింపు పరిమితిని రూపాయలు లక్ష నుంచి ఎంతవరకు పెంచింది? సమాధానం వచ్చేసి ఐదు లక్షలు. ఐదవ ప్రశ్న, ఒలింపిక్ క్రీడల ముగింపు కార్యక్రమంలో మను బాకర్ తో పాటు రెండవ భారతీయ జెండాను మోసే వ్యక్తి ఎవరు? ఒలింపిక్ క్రీడల ముగింపు కార్యక్రమంలో మను బాకర్ తో పాటు రెండవ భారతీయ జెండాను మోసే వ్యక్తి ఎవరు? సమాధానం వచ్చేసి పిఆర్ శ్రీజేష్. పిఆర్ శ్రీజేష్ సమాధానం. ఆరో ప్రశ్న, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల హాజరు పోర్టల్ను ప్రారంభించింది? ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల హాజరు పోర్టల్ను ప్రారంభించింది? సమాధానం వచ్చేసి ఛత్తీస్గఢ్. ఏడవ ప్రశ్న, ఇటీవల ఏ సెంట్రల్ డిపాజిటరీ సర్వీస్ లిమిటెడ్ యొక్క హెచ్డి మరియు సిఇఓ తిరిగి నియమించబడ్డారు? ఇటీవల ఏ సెంట్రల్ డిపాజిటర్ సర్వీస్ లిమిటెడ్ యొక్క హెచ్డి మరియు సిఇఓ తిరిగి నియమించబడ్డారు? సమాధానం వచ్చేసి నేహాల్ వోరా. సమాధానం నేహాల్ వోరా. ఎనిమిదవ ప్రశ్న, భారతదేశంలో రెండవ అతిపెద్ద సీతాకోక చిలుక జాతి ఇటీవల ఎక్కడ కనుగొనబడింది? భారతదేశంలో రెండవ అతిపెద్ద సీతాకోక చిలుక జాతి ఇటీవల ఎక్కడ కనుగొనబడింది? సమాధానం వచ్చేసి మదురై. మదురైలో ఈ సీతాకోక జాతి ఇటీవల అతిపెద్ద సీతాకోక జాతి కనుగొనడం జరిగింది. తొమ్మిదవ ప్రశ్న, ఇటీవల ఆయుష్ సౌకర్యాలు ఉన్న రాష్ట్రాలలో దేశంలో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు? సమాధానం వచ్చేసి మధ్యప్రదేశ్. పదవ ప్రశ్న, అష్టలక్ష్మి మహోత్సవ్ వెబ్సైట్ ను ఇటీవల ఎవరు ప్రారంభించారు? పదవ ప్రశ్న, అష్టలక్ష్మి మహోత్సవ్ వెబ్సైట్ ను ఇటీవల ఎవరు ప్రారంభించారు? సమాధానం వచ్చేసి జ్యోతిరాదిత్య ఎం.
సమాధానం వచ్చేసి Jyotiraditya M. Okay friends, daily మీకు కరెంట్ అఫైర్స్ రూపంలో మీకు డైలీ పది క్వశ్చన్ ఆన్సర్స్ అందించడం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి అప్డేట్స్ మీకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you.